కాదంబరి సిల్క్స్ శ్రీరస్తు శుభమస్తు సేల్. ప్రతి ఇరవై ఐదు వేల రూపాయల కొనుగోలుపై ఒక గోల్డ్ కాయిన్ ఉచితం.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష వాస్తు పండితులు బ్రహ్మశ్రీ అన్నవరపు Tirupati Murthy Avadhani గారు. ఇప్పుడు గురుగారితో మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః.
గురుగారు, చాలా వరకు మనం ఒకప్పటి కాలంలో కనుక చూసుకున్నట్లయితే భర్త చనిపోయిన స్త్రీలకు కొన్ని కట్టుబాట్లు ఖచ్చితంగా ఉండేవి. అవి ఇప్పుడు అంటే కొంతమంది పాటిస్తున్నారు, పాటించట్లేదు. ఈ విధానాన్ని పక్కన పెడితే ఎంత కఠినంగా అంటే సతీ సహగమనం అని చెప్పి భర్త చనిపోయినప్పుడే ఇంకా భార్య కూడా ఈమెకి ఇంకా జీవితం వద్దు అనే రకంగా ఆచరించిన విధానాలు చూసాము. ఇప్పుడు ప్రస్తుతం అంత కఠినమైన విధానం ఆచరించకపోయినప్పటికీ మగవారి విషయానికి వస్తే మాత్రం చనిపోయిన వెంటనే మళ్ళీ పెళ్లి చేసుకోవడం, వయస్సు ఎంత అనేది అనవసరం. ముసలి వాళ్ళైనా సరే, ఎంగేజ్లో ఉన్నా సరే ఖచ్చితంగా భార్య చనిపోయిందంటే ఆ మనిషికి ఖచ్చితంగా వివాహం అవసరం. లేదంటే అంటే ఆయనకు తోడు ఎవరు ఎవరు చేసి పెడతారనే ఒక విధానాన్ని ముందుకు తీసుకొస్తారు. కానీ ఈ ద్వితీయ వివాహం ఆడవాళ్ళ విషయానికి వచ్చేసరికి అది చాలా పెద్ద తప్పు, మహాపాపం అన్నట్లుగా మాట్లాడుతూ ఉంటారు. అసలు ఉందా ఆడవారి విషయంలో ద్వితీయ వివాహం అనే ఒక విధానం ఉందా శాస్త్ర ప్రకారంగా?
మొట్టమొదట సతీ సహగమనం అనేటువంటిది ఎవరో పెట్టింది కదండి, తమకు తాము పెట్టుకున్నది.
ఆడవారే.
ఎందువల్లనంటే తురుష్కులు దండయాత్ర చేసేటువంటి పరిస్థితులలో ఈ అందరినీ కూడా వాళ్ళు తీసుకెళ్ళి నాశనం చేస్తున్నారు అనే ఒక ఉద్దేశంతో భర్త లేకపోతే నా నన్ను ఇంకొక మనకు మగవాడు చూడకూడదు, ఇంకొకటి దృష్టి నా మీద పడవద్దు, పడకుండా ఉండాలంటే నేను కూడా భర్తతోటి వెళ్ళిపోతేనే ఇక్కడితోటి అయిపోతుంది.
ఓకే,
నేను కనుక బ్రతికున్నట్లయితే పది మంది పది రకాలుగా చూసేవారే ఉంటారు మినహాయిస్తే అర్రే ఆడకూతురు కష్టపడుతుంది ఏదన్నా ఉపకారం చేద్దామనే ఉద్దేశంతో ఎవరు ఉండరు. ఒకవేళ అలా ఎవరైనా ఉపకారంగా ఉన్నా చూసే నాలుకలు వాళ్ళిద్దరికి ఏదో ఒక అవినాభావం లేనిదే ఎందుకు ఉపకారంగా ఉంటారు అంటే ఎటు చూసినప్పటికీ కూడా అక్కడ అనుమానానికే దారి తావి ఉంది.
దారి తీస్తుంది.
కానీ అర్థం చేసుకుని ఏదో ఒకరికొకరు తోడుగా ఉన్నారా, ఆ అమ్మాయి కష్టపడుతుంది కాబట్టి అతను ఏదో కాస్త నిలబడి ఉన్నాడు అనే ఒక ఉద్దేశంతో ఆలోచన ఎవరికి రాదు. రామదాస్ సినిమాలోనే మనం చూసాం కదండి, ఆ జైల్లో ఆయన ఉంటే ఈమె అటు ఇటు తిరుగుతుంటే గోదావరి దగ్గరికి వెళ్ళొస్తుందో ఇంకా దేనికి వెళ్ళి వస్తుందో రకరకాల మాటలు మాట్లాడుకోవడం మనం చూసాం. అటువంటిది నోరు అనేటువంటిది ఎప్పుడు కూడా చాలా స్వేచ్ఛ కలిగినటువంటిది, దానికి ఏం తోస్తే అది మాట్లాడటానికి వీలుగా ఉంటుంది.
మాట్లా
సరే, అదే నోరు నాలాంటి వారి దగ్గర మాట్లాడితే బయటికి తీసి నాలుగు కట్ చేయటమో నాలుగు మీద వాత పెట్టడమో చేస్తాం, అది వేరే విషయం. ఆ విషయం తెలిసి కొంతమంది నోరు మూసి కూర్చుంటున్నారు ఇప్పుడు. ఇది ఒకటైతే, రెండు, పురుషులకి ఆడవాళ్ళకి చాలా తేడా ఉందమ్మా.
ఏంటండి?
భార్య చనిపోతే అతనికి అరవై ఏళ్ళు వేసుకుందాం, అరవై అరవై సంవత్సరాలు ఉంటాయి. కోడలు ఎన్ని రోజులు ఇంట్లో అన్నం పెడుతుంది? ధర్మం మాట్లాడదాం,
హ్మ్.
పెడుతుందా? ఆయన లేవలేడు, అతనికి ఇబ్బంది, ఏదో హెల్త్ ప్రాబ్లం. అమ్మ ఇతనికి వేడి నీళ్ళు పెట్టాల్సి వస్తుంది స్నానానికి, తినటానికి వండి పెట్టాలి, ఒకటి నాలుగు సార్లు టీ ఇవ్వాలి. ఆమె చేయగలుగుతుందా? చేయగలుగుతుందండి? చేయలేదు. ఎందువలన? అతని పరిస్థితి, అతని ఒంటి మీద కాస్త బట్ట అటు ఇటు జరిగితేనే చూసుకోలేని పరిస్థితి కావచ్చు మేబీ. తనని తాను తప్ప ఎవరు చూసుకోలేరుగా. అటువంటి స్థితిలో తనకు తోడు అవసరం కాబట్టి వివాహం చేసుకుంటున్నారు. అది ఒక రకంగా అయితే, ఇంకొంతమంది వివాహం అవసరం, శరీర సుఖానికి అవసరం అని చెప్పి కొంతమంది చేసుకుంటున్నారు. దాని గురించి మనం మాట్లాడద్దు అసలు అసలు అంటే ఎందుకు అనేటువంటి దానికి మూలం. అలాగే స్త్రీకి కూడా వివాహం చేసుకోవటం అధర్మం అనేటువంటిది లేదమ్మా.
హ్మ్.
ఎందువల్లనంటే ధర్మము స్త్రీకి ఒక రకంగా, పురుషుడికి ఒక రకంగా లేదు. ధర్మం ఎప్పుడూ ఒకే రకంగా ఉంది. లక్షల సంవత్సరాల నుంచి ముందు, లక్షల సంవత్సరాల తర్వాత కూడా ధర్మం మారదండి. సూర్యుడు తూర్పు దిక్కునే ఉదయిస్తాడు అనేది ఎంత నిజమో, పడమర అస్తమిస్తాడు అనేటువంటి ఎంత నిజమో, ఖచ్చితంగా అలాగే ధర్మం ఒకే రకంగా ఉంటుంది. నిన్న ఎక్కడో విన్నా, నూటికి తొంభై మంది మగవాళ్ళు ఆడవాళ్ళతో అంటే పెళ్ళైన తర్వాత నూటికి తొంభై మంది మగవాళ్ళు తప్పులు చేస్తూనే ఉంటారని చెప్పి అన్నారు. ఈ నూటికి తొంభై మంది తప్పులు చేసేది ఎవరితో అంటే నూటికి తొంభై మంది ఆడవాళ్ళు కూడా తప్పులు చేస్తున్నారు. చాలా చక్కగా చెప్పారన్నమాట. ఇది మాట్లాడుతుంది ఆ ఊరుకొండి గురువు గారు, నూటికి తొంభై మంది మగవాళ్ళు తప్పులు చేస్తూనే ఉంటారని ఆవిడ. ఆహా, నూటికి తొంభై మంది వివాహ పెళ్ళైన మగవాళ్ళు తప్పులు చేస్తున్నారు అని అంటే అవతల ఉన్నది ఎవరు మరి? ఇంకొక మగవాడు కాదు కదా. చెప్పగానే చెప్పారు. ఇటు ఎందుకు ఇట్లా?
హ్మ్.
సో ఆడవాళ్ళకైనప్పటికీ కూడా తన జీవితం తనకు ఉంటుందమ్మా. ఇప్పుడు పిల్లలు, చిన్నపిల్లలు ఐదేళ్ళు ఆరేళ్ళు ఉంటాయి, భర్త చనిపోయాడు, పెళ్లి చేసుకోవద్దు అని ఎందుకంటారు తెలుసా అసలు ముందు చెప్పండి?
అంటే వచ్చిన వారు అటు మగవారైనా సరే, ఆడవారైనా సరే పిల్లలకు ఈవిడకు భార్యగా, భర్తగా ఉండగలుగుతారు గానీ పిల్లలకు తల్లి, తండ్రిగా ఉండలేరు అని.
పిల్లలు అదొకటైతే, ఒకవేళ భర్త చనిపోయాడు, వివాహం చేసుకుంటే అవతల వాడు మంచివాడు అనుకోండి, పిల్లల్ని జాగ్రత్తగా చూస్తాడు, ఎంతో ప్రేమగా చూసుకుంటాడు.
హ్మ్. హ్మ్.
కాదనుకోండి, నీ మొదటి మొగుడుతో కూడా నువ్వు ఇలానే ఎదిరించి మాట్లాడేదానివే అంటే భర్ భర్త చనిపోయి ఒక రకమైనటువంటి మానసిక బాధలో ఉంటే, ఆ తర్వాత వివాహం చేసుకున్న తర్వాత ఇతరు వచ్చి మాట్లాడే మాటలు ఉంటాయి, మెంటల్గా టార్చర్ అవుతాయి మనిషిని.
హ్మ్.
అప్పుడు ఆడవాళ్ళకి తెలియకుండా సైకో అనేటువంటి ఒక తత్వం ఏర్పడుతుంది. ఆ బాధ మొత్తం పిల్లల మీద చూపిస్తారండి.
హ్మ్.
పిల్లల్ని కొట్టడము, తిట్టటము, మరవటము చూపిస్తూ ఉంటారు. ఈ కారణాల చేత అవతల వచ్చేటువంటి మగవాడు కావచ్చు, తన చుట్టూ ఆడది కావచ్చు, సరియగు మార్గంలో పడే కష్టం అర్థం చేసుకోకుండా కనుక ఉంటే కుటుంబాలు ఇంకా అంతకు మించి నాశనం అయిపోతాయి. అంతకన్నా వివాహం చేసుకోకపోవటమే ఉత్తమము అనేటువంటి స్థితి తీసుకొచ్చారు. కానీ ఆడవాళ్ళు పెళ్లి చేసుకోవడానికి అర్హత లేదు, మగవాళ్ళకి మాత్రమే అర్హత ఉంది అనేటువంటిది ఇప్పుడు అయిన దానికి దానికి మన వాళ్ళు ప్రధానికి కూడా ఏదో ఒకటి వేలెత్తి చూపించాలి కాబట్టి ఒక్కొక్కరు ఒక్కొక్కటి చేస్తున్నారు. తప్పది. నీకెంత ఆలోచన ఉంటుందో వాళ్ళకి ఎంత ఆలోచన ఉంటుంది.
హ్మ్.
ఒక పురుషు ఒక పురుషుడు లేకుండా స్త్రీ ఉండలేదు, స్త్రీ లేకుండా పురుషుడు ఉండలేదు, వాళ్ళిద్దరూ కలిస్తే అసలు ఉండలేరు. అలానే ఉంది కదమ్మా, కాదా? అంటే నేను ఎటకారంగా మాట్లాడటం అని కాదు, ఎటకారంగా మాట్లాడటం గురించి కదా నేను అనేది.
అంటే ఉండేవాళ్ళు ఉంటున్నారు. అందరూ అలా అని. హ్మ్.
ధర్మతత్వం, ధర్మతత్వం. ఆ ధర్మం అనేటువంటిది నువ్వు నీ నా పురుషుడికి మాత్రమే ధర్మం, ఆడదానికి ధర్మం లేదు నువ్వు అనుకుంటున్నావు, అది చాలా తప్పు అంటున్నా. ఇద్దరికీ ఒకటే ఉంది, ఇద్దరికి ఒకే రకమైన విధానం ఉంది. కాకపోతే అంటే కొంతమంది ఆడవాళ్ళు ఆడవాళ్ళు నా భర్త చనిపోయాడు కాబట్టి నాకు ఇంకొక పురుషుడితో అవసరం లేదు, నేను ఇలానే ఉంటా, ఎవరు ఎన్ని అనుకున్నా పర్లేదు అని చెప్పి వాళ్ళకే వాళ్ళు శిక్ష వేసుకుంటూ గుండు చేయించుకొని మొహాన్ని బొట్టు లేకుండా తెల్ల చీర కట్టుకొని శేష కుటుంబం మొత్తాన్ని కూడా శేష జీవితాన్ని అలా గడిపే వాళ్ళు కొంతమంది ఉన్నారు.
హ్మ్.
అలా కొంతమందికి నేనైతే వివాహం చేసుకోమని చెప్పానండి.
ఓహ్!
ఎందుకమ్మా, నీ పిల్లలు ఉన్నారు, రేపొద్దున వాళ్ళకి ఏ పరిస్థితులలో కూడా నీపై అభిప్రాయం రాకూడదు, అభి అనుమానం రాకూడదు. ఎందుకు వస్తుంది గురుగారు అంటే పాపం చాలా ఎందుకు వస్తుంది గురుగారు అంటే ఇది కలికాలమమ్మా, కలియుగంలో బ్రతుకుతున్నాము. తల్లి కొడుకులు కూడా ఇప్పుడు కొంతమందిని చూస్తే తల్లి కొడుకుని చూస్తే తల్లి కొడుకులాగా అనిపించరు. ఆ అమ్మాయిని చూస్తే ముప్పై ఏళ్ళు ఉంటే వాడు చూస్తే పద్దెనిమిది ఏళ్ళు ఉంటాయి, తల్లి కొడుకులాగా అనిపించరు. అలా తల్లి కొడుకులు గదిలో కూర్చున్నా ఏకాంతంగా మాట్లాడుకోకూడదమ్మా కలికాలంలో.
హ్మ్.
తల్లి కొడుకులు ఏకాంతంగా మాట్లాడుకుంటున్నా వాళ్ళని అనుమానించేటువంటి రోజులు ఇవి. తండ్రి అనుమానిస్తాడు ఎవరో అనుకొని,
వాహ్!
అటువంటి రోజులు ఇవి. కనుక ఏ స్థితిలో కూడా నువ్వు ఏ మనిషితోటి మాట్లాడుతున్నా నీ గురించి చెడుగా రావద్దు. నువ్వు దాన్ని నిరూపించుకోలేవు. నిరూపించుకోగలవా? నేను గుండు చేయించుకున్నానండి, మొహాన్ని బొట్టు లేదండి, తల చీర కట్టుకున్నానండి, అంతవరకు నువ్వు నిరూపించుకుంటావు, అంతకుమించి నువ్వు నిరూపించుకోలేవుగా. నీకు ఎవరో నీ కుటుంబానికి నిజంగా నిస్వార్థంగా ఉపకారంగా ఉన్నారు, నీ కొడుకు రేపు అలానే ఉంటారని నమ్మకం ఏంటి?
నీ కొడుకు అనొచ్చు, నువ్వు మీ చిన్నప్పుడు ఐదేళ్ళకి ఆరేళ్ళకి మీ నాన్న చనిపోతే మీ అమ్మ అలానే ఉంది కదా, ఏం కష్టపడుతుందని చెప్పి నిన్ను ఇంత చదివించింది, ఎవరో ఒకళ్ళు ఉపకారం లేకపోతే. అటువంటి పిల్లవాడి చెవులు నెగిటివ్ పడదా?
పడుతుంది. చాలా చాలా చూస్తున్నాం ఇలాంటి సమాజం.
ఇటువంటి వస్తాయి తల్లి. కాబట్టి నువ్వు నిజాయితీగా ఉండాలనుకుంటున్నావు, కానీ ఈ లోకం నిన్ను అలా ఉండనివ్వదు, నిందలు వేస్తుంది, నిన్ను ఆత్మహత్య చేసుకునే వరకు తీసుకొస్తుంది.
ఉండనివ్వదు.
అటువంటి స్థితి తీసుకొస్తే జనాలు ఎవరు కూడా అయ్యో పాపం అనరు, అది తప్పు చేసింది కాబట్టి తట్టుకోలేక సూసైడ్ చేసుకుందని అంటారు. అంతేగాని నీ పిల్లల్ని తప్పుడు దాని కొడుకులనే అంటారు. హాయిగా ఇంకో పెళ్లి చేసుకోమ్మా, నీకు నచ్చినట్టు నీ జీవితం ఉండు. ఇలాంటి పరిస్థితి అంటే ఇది కలియుగంలో బ్రతుకుతున్నాం మనం.
హ్మ్.
ఓ నలభై ఏళ్ళ క్రితం బ్రతకట్ల, నలభై ఏళ్ళ తర్వాత యుగం ఇది. తొంభైకి ముందు బ్రతకట్ల మనం, తొంభై తర్వాత యుగంలో బ్రతుకుతున్నాం.
అవును.
కాబట్టి ఇలా ఉంది అంటే నువ్వు ఎదగలేవు, నీ కుటుంబాన్ని మంచి పేరు ప్రతిష్టలు తెచ్చుకోలేవు, నీ పిల్లల మనసులో నువ్వు చక్కటి తల్లిగా ఉండలేవు.
హ్మ్. హ్మ్.
నిర్మోహమాటంగా చెప్పేశా. తప్పు కాదా అంది అంది. తప్పే. ఇలా మీరున్నారు, పది మంది పది రకాలు మాట్లాడతారు, అది తప్ప కాదా? వాళ్ళ నోరు మీరు మూయించగలుగుతున్నారా? పెళ్లి చేసుకోమా చక్కగా, అయిందేదో అయిపోయింది, ఇకపై మంచి జీవితానికి నీకు భగవంతుడు నీ నుదుటిని ఇక్కడికి నాశనం అయిపోయిన రాయలేదుగా. మోడు కూడా ఏం చేస్తుందండి?
చిగురు.
చిగురిస్తుంది. కాబట్టి నీ కుటుంబం కోసం, నీ పిల్లల కోసం నిన్ను అర్థం చేసుకునే మనిషి, నీ జీవితంలోకి వచ్చేటువంటి మనిషి నిన్ను నీ పిల్లల్ని అర్థం చేసుకుంటాడు అనుకుంటే అటువంటి వ్యక్తిని చక్కగా చక్కగా చూసి పెళ్లి చేసుకోమ్మా. ఆ వ్యక్తి ప్రశాంతంగా ఉండు, నీ పిల్లలకే నువ్వు సంతోషంగా ఉంటారని చెప్పి నేనే చెప్పా.
హ్మ్.
అందులో ఏదైనా తప్పు ఉంటే అది నాకు వస్తుందమ్మా. ఎందువల్లనంటే కలి అనేటువంటి వాడు ఎలా ఉంటాడంటే ధర్మంగా ఉండేవాడిని ఉండనీడు. ఎంతోమంది ఇప్పుడు ఎవరిదాకో దేనికండి, మనం ఎంతోమందిని చూస్తుంటాం, ఆడవాళ్ళని, భర్త లేని వాళ్ళని చూస్తుంటాం. నుదుటి మీద బొట్టు పెట్టుకుంటారు, చక్కగా చక్క ఉంటారు నీట్గా. వాళ్ళు వచ్చి పెళ్లిలో అక్షతలు వేస్తుంటే అంటే వాళ్ళ కాస్త వాళ్ళ హావభావాలను దృష్టిలో ఉంచుకొని వాళ్ళు పెళ్లిలో ముందు వస్తే ముందు వచ్చి అక్షతలు ఏమంటారు. అలానే నుదుటిని బొట్టు లేకుండా కాస్త తల చీర కట్టుకోను, వైధవ్యం అనేటువంటిది ఎలా అయితే ఉంటుందో అలా ఉండేటువంటి స్త్రీ, ఈవిడికి భర్త లేరు, ఆవిడికి భర్త లేరు.
హ్మ్. హ్మ్.
ఆవిడికి ముందు ప్రయారిటీ ఇచ్చి అక్షతలు ఏమంటున్నారు, ఈవిడ వస్తే మొహం ఇలా పెట్టుకుంటున్నారు పక్కకి.
ప్రయారిటీ.
కాశీలో గంగలో శవాలు తెలుగు ఎర్ర అని పెట్టుకుంటాయి శవాలు, కాశీలో గంగలో తిరుగుకుంటూ వస్తాయి. మేము గంగలో ఈ పారాయణ చేసుకుంటప్పుడు పడవలు తిరుగుతుంటాం. తిరుగుతుంటే అరటి డో అరటి చెట్లు ఉంటాయి కదండి, అరటి చెట్ల కట్టే శవాలను వదిలేస్తారు గంగలో. అవి మొహమ్మద్ కూడా రకరకాలుగా వేసుకుని ఉంటాయి. ఆ మొహాలు పెడతారు వీళ్ళంతా. ఆ బొట్టు లేకుండా అక్షతలు వేయడానికి వస్తే మొహాలు పెడతారు. అలానే భర్త లేని వ్యక్తి ఇంత బొట్టు పెట్టుకుంటే అవన్నీ హంగామా చూసి ముందుకు రండి తెలుసు, కానీ పిలుస్తారు. కాబట్టి ఆ తత్వం మీకు వద్దమ్మా.
హ్మ్.
మీ జీవితం మీరు సుఖంగా ఉండండి అని చెప్పి కొంతమందికి నేనే చెప్పా. తప్పే ఉందమ్మా
చే ఆ తర్వాత వివాహం చేసుకున్నారా? మీరు చెప్పిన తర్వాత?
చేసుకునే ఉండొచ్చు, చెప్పడం నా ధర్మం.
హ్మ్.
మీరు చేసుకున్నారని తలుపు తీసి చూడం కదా మనం ఏం వెళ్ళి, అది వాళ్ళ ఇష్టం. కాకపోతే తప్పకుండా అండి అని మాత్రం ఆవిడ అన్నారు. సంతోషం అనిపించింది. ఎందుకంటే చెప్తున్నా కదమ్మా, అన్నా చెల్లెలు బండి మీద వెళ్తే రకరకాలుగా ఊహించుకుంటారు. తల్లి కొడుకులు రూమ్లో కూర్చొని దగ్గరగా మాట్లాడుకుంటే రకరకాలుగా మాట్లాడుకునే రోజులు. ఒకటి ఎన్ని మాట్లాడుకున్నా నీకు సంబంధం లేదు, వాళ్ళ చావు వాళ్ళు చేస్తారా అనుకో, ఉండగలవా? నోరు మూయించేసి అంతే.
హుహు.
ఉండగలిగావా వాళ్ళు నోరు మూయించు, ఉండలేకపోయావు నీ నోరు మూసుకో.
హ్మ్.
నీ నోరు మూసుకున్నా వాళ్ళ నోరు మూయించినట్టే అంతే.
ఓకే.
అది విషయం అమ్మా.
అంటే సమాజాన్ని, కుటుంబాన్ని అన్నిటిని దృష్టిలో పెట్టుకొని ముందుకు వెళ్ళాలి.
వెళ్ళాలి
అది మీరు ఫైనల్‌గా చెప్పేది.
ఖచ్చితంగా అమ్మా.
ఓకే.
ఎందువల్లనంటే అన్నిట్లకన్నా తొందరగా వచ్చేది ఉంటుంది పుకారు.
కానీ అంటే పుకార్లు మాట్లాడడం వరకు మాట్లాడతారు. మీరన్నట్టు అదుపు లేకుండా మాట్లాడగలిగే స్వేచ్ఛగా ఏదైనా ఉందంటే అది నోరు. మాట్లాడేస్తుంది నరం లేని నాలుకెన్నైనా అంటూ ఉంటారు.
అవును,
ఎవరో ఏదో మాట్లాడుతున్నారని పోయి పోయి మళ్ళీ మీరిందాకే రెండు సమస్యలు గూడా ఉంటాయని జెప్పారు. మళ్ళీ వివాహం చేసుకుంటే.
నీ అదే అన్నా.
ఆ సమస్యల్లో దూరడం అవసరమా అంటే?
ఇప్పుడు ఎవరో ఏదో అన్నారని చెప్పి మీరు పడుతూ భరి భరించగలరా? మీరు భరిస్తారు.
హ్మ్.
మీ పిల్లలకి రేపు కాదు అని మీరు నిరూపించగలరా? పిల్లల జీవితంలో విషబీజం పోయటం చాలా ఈజీ. వాళ్ళు పెరిగే టైంలో నాలుగు విషమైనటువంటి మాటలు చెబితే ఆ తల్లి మీద వాడి కోపం రాదా? అవి చాలా ఈజీ. జీవితకాలం నువ్వు ఇంట్లో భరించాలిగా. బయట పది మంది పది మాటలు అంటే నువ్వు ఓకే, వాడు నా గురించి తెలియదు కాబట్టి వాడు ఏదో మాట్లాడుతున్నాడు. కానీ నీ ఇంట్లోనే నీ సొంత మనుషులే అంటున్నారుగా, అది భరించగలుగుతున్నావా?
హ్మ్.
అందుకే నేనేమన్నాను, ప్రతి మనిషిలోనూ రెండు గుణాలు ఉంటాయి.
హ్మ్.
ప్రతి పది మందిలోనూ నలుగురో ముగ్గురో యోగ్యవంతమైన వాళ్ళు ఉంటారు. అటువంటి వాళ్ళు తారాసపడతారు. నువ్వు భగవంతుని కోరుకో, ఆ మనిషిని చక్కగా పెళ్లి చేసుకో, నీ కుటుంబాన్ని చక్కగా మళ్ళీ చిగురించుకో, బొట్టు పెట్టుకో అనేవాళ్ళను ఆ రకంగా మూసే. అనటానికి ముందే మూసేయి. అన్న తర్వాత నువ్వు మూసే ప్రయత్నం చేసామనుకో, మేము అన్నది నిజం కాబట్టి వాళ్ళు ఇటువంటి వాళ్ళండి నోరంతా జనాలంతా.
అవును. హ్మ్.
కాబట్టి అనడానికి ముందే నువ్వు మొదటి నుంచే భర్త చనిపోయాడు, ఓకే, పది రోజులైంది, ఇరవై రోజులైంది, రెండు నెలలైంది, ఆ తర్వాత నీ జీవితం మీద నువ్వు దృష్టి పెట్టుకో. నీ జీవితం మీద నీ పిల్లలు అయితే బ్రతకాలి కదా. ఎంతకాలం నీ తల్లిదండ్రుల మీద ఉంటావు? నువ్వు ఉద్యోగం చేసుకుంటావో. అదేంటండి గురుగారు అవధాని గారు పెళ్లి చేసుకోమని చెప్పడం ఎంతవరకు ధర్మం? మళ్ళీ
హుహు.
ఉద్యోగం చేసుకుంటున్నాం వెళ్ళి, ఆ ఉద్యోగం చేసుకునేటువంటి చోట వివాహమైంది అంటేనే కొంతమంది వదలరు. భర్త చనిపోయాడంటే ఎవరు వదులుతారండి అక్కడ? ఎవరి చూపు వాళ్ళది ఉంటుంది. ఎంతసేపటికి నీకేదో ఉపకారం చేస్తున్నా అన్నట్టుగానే నీకు నీకు ఏ రకంగా దగ్గర వాళ్ళని చూస్తారు తప్పితే అయ్యో అనే మనుషులు ఎవరు లేరండి. చాలా తప్పది. అయ్యో అని అంటారు అనుకుంటే మన పాపం అది, మనం అనుకో మన తప్పది.
హ్మ్.
అవతల మనిషి అయ్యో భర్త లేడు కాబట్టి ఏదన్నా మనకు ఉపకారంగా ఉంటారేమో, సహకారం చేస్తారేమో అని అనుకోవటం మన తప్పు.
హ్మ్.
కాబట్టి నువ్వు ఎక్కడ ఉన్న ఆడదాన్ని గౌరవంగా ఓ చక్కగా చూసేటువంటి కళ్ళు లేవు. ఒకవేళ ఒక కళ్ళు ఎలా చూసినా పక్కకని మాత్రం దాని మీద రకరకాలుగా పొడుస్తూనే ఉంటుంది. కాబట్టి నీ జీవితం గురించి నువ్వు ఆలోచించుకో. ఎవడో వస్తాడు ఏదో అంటాడంటే అనేవాడు ప్రతిక్షణం అంటూనే ఉంటాడు. వాడి కొంపని వాడు సరి చేసుకోలేడు. వాడి ఇంట్లో ఏం జరుగుతుందో వాడికి తెలియదు. ఎదుటి వాళ్ళని ఎదుటి వాళ్ళని ఒంటికంతో వే వేలు పెట్టి పొడవటమే వాడి పని.
వేలెత్తి చూపిస్తా.
ఆ అవకాశం మనం ఇవ్వద్దు.
హ్మ్.
ఒక బుడగ ఫోన్ వదండి, అది అలా అలా తప్పని వెళ్ళిపోతుంది. ఏమని ఎప్పుడు చేస్తామో తెలియదు. బ్రతికినన్ని రోజులు మన వల్ల ఎదుటి మనిషికి కష్టం కలగకూడదు, మనం బాధపడకూడదు. ఈ రెండు దృష్టిలో పెట్టుకుంటే భగవంతుడు మనం మెచ్చుతాడండి.
హ్మ్.
నేనైతే అదే నమ్ముతా. మన వల్ల ఒకళ్ళు బాధపడద్దు, ఒకళ్ళ బాధ మనం పంచుకుందాం,
అంతే. హ్మ్.
ఒకళ్ళకి సంతోషానికి మనం కారణం కావాలి, కానీ ఒకళ్ళని మన వల్ల బాధ పెట్టవద్దు అనేటువంటి ఒక విషయం దృష్టిలో పెట్టుకుంటే భగవంతుడే మన కోసం ఎక్కడున్నా వస్తాడనేటువంటి నేను నమ్ముతా. అది దృష్టిలో ఉంచుకొని వివాహం చేసుకుంటామా, దోషమేమీ లేదు. మీ ఏం చేయట్లే, మీ జీవితాన్ని మీరు ఉద్ధరించుకుంటున్నారు అంతే.
అంతే.
హాయిగా ఉండమని చెప్పి చెప్పానమ్మా. అది పరమేశ్వర.
ధన్యవాదాలు గురుగారు.